హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన బీరకాయలో పాలు పోసి ఎలా వండుతారో మీకైతే చూపించబోతున్నాను. ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్ అండి, ఈజీగా క్విక్గా అయితే అయిపోతుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో తిరుగుమాత గింజలు, కరివేపాకు అవన్నీ వేసుకొని కరివేపాకు చిట్పట్లాడేంత వరకు ఉంచుకొని ఇప్పుడు అందులో సన్నగా కోసుకున్న బీరకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలండి. బీరకాయలకు ఒక ప్రత్యేకత ఉంది, ఏంటంటే బీరకాయలో వాటర్ కంటెంట్ అనేది చాలా అంటే చాలా ఉంటుందన్నమాట. మనం బీరకాయ కర్రీని సమ్మర్లో కనుక చేసుకొని తింటే బాడీ అనేది డీహైడ్రేట్ అవ్వకుండా చాలా అంటే చాలా కంట్రోల్లో ఉంటుంది బాడీలో వాటర్ కంటెంట్ అనేది. చూసారా, నేను వేసి తిప్పడం స్టార్ట్ చేసి ఫైవ్ మినిట్స్ కూడా అవ్వలేదు, ఎంత వాటర్ బయటకు వచ్చేస్తుందో. ఇప్పుడు ఇందులో కొంచెము పసుపు అయితే యాడ్ చేసుకుందాము. పసుపు వేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకొని ప్లేట్ అయితే పెట్టేసుకుందామండి పైన. ఎందుకంటే ఇలా ఉంచడం కంటే ఒక ప్లేట్ పెట్టుకొని కర్రీ చేసుకుంటే ఏంటంటే ఆ ఆవిరికి ముక్కలు అనేవి ఇంకా తొందరగా ఉడుకుతాయి అందులో ఉన్న వాటర్ కంటెంట్కి. ఒక ప్లేట్ అయితే పెట్టుకున్నాం కదా, ఒక ప్లేట్ పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచేసి తీసేస్తే చూసారా ఎంత వాటర్ అయితే వచ్చేసిందో. ఫిఫ్టీ పర్సెంట్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. కర్రీస్లో ఏం లేదండి, మనకి మెయిన్ సాల్ట్ అండ్ కారమే. సాల్ట్ కర్రీకి ఎంత బాగా పడితే మనకి రుచి అనేది వేరే లెవెల్లోకి మారిపోతుంది. వేసుకొని తిప్పుకున్న తర్వాత చూసారు కదా ఎంత వాటర్ కంటెంట్ అయితే వస్తుందో. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి ప్లేట్ అయితే పెట్టుకుందామండి. ఇంకెక్కడన్నా పచ్చి పచ్చిగా ఉన్నా కూడా కర్రీ అనేది బాగా ఉడికిపోతుంది. ప్లేట్ అయితే యాడ్ చేసేసుకుందాము. చూసారా, పెట్టుకున్న తర్వాత తీస్తే అసలు ఆల్మోస్ట్ కలరే చేంజ్ అయిపోయింది మనకి కర్రీది. ఇప్పుడు ఇందులో మనము పాలు అయితే యాడ్ చేసుకుందాము. పాలు కర్రీకి ఎంత ఎక్కువ పోసుకుంటే అంత బాగుంటుందన్నమాట. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి మీకు చూడడానికి పాలు తక్కువ పోసుకున్నట్టుంది, బట్ మీరు మాత్రం పాలు ఎక్కువగా పోసుకోండి కర్రీలో, అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ పాలు పోసుకొని ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకుంటే ఏంటంటే ఆ కింద ఉన్న హీట్కి పాలు అనేది వక్కలు వక్కలుగా మారుతుందన్నమాట. ముక్కకి పాలు అనేది బాగా పడుతుంది. ఇప్పుడు పాలు పోసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా దగ్గర పడిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకొని బాగా తిప్పుకోవాలి. బాగా తిప్పుకున్న తర్వాత కూరలో ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అలా ఆయిల్ పైకి వచ్చేస్తే ఇంకా కర్రీ అయిపోయినట్టే, చూసుకొని దించేసుకోవడమే. ఎంతో రుచికరమైన బీరకాయలో పాలు పోసి అయితే వండేసుకున్నాము. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి.